రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీకి ఓటమి తప్పదని పెద్దపల్లి బీజేపీ జిల్లా అధ్యక్షులు కర్రె సంజీవ్ రెడ్డి ఆరోపించారు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని bjp party కార్యాలయంలో జిల్లా అధ్యక్షుల ఆధ్వర్యంలో ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వంపై ప్రజల్లో వ్యతిరేకత పెరుగుతుందని, ఇచ్చిన హామీలు ఆచరణలో పెట్టకుండా ప్రజలు మోసం చేస్తున్నారని, రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీకి గుణపాఠం తప్పదంటూ పేర్కొన్నారు. బీజేపీ కార్యకర్తలను అక్రమ కేసులు పెట్టి ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో పార్టీ మాజీ నాయకులు మీసా అర్జునరావు, గొట్టిముక్కల సురేష్ రెడ్డి, నారాయణ రెడ్డి, రామ్ సింగ్, నల్లా మనోహర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
భారతీయ జనతా పార్టీ రెండు విడతలుగా రాష్ట్ర ప్రభుత్వం రెండు విడతలుగా మన పెద్దపల్లి జిల్లాలో కానివ్వండి, ఇతర స్టేట్ల రెండు విడతలుగా ఫస్ట్ ఫేసు మంతిని కాన్స్టిట్యున్సీలోని 4 మండలాలు ముత్తారం, మంతిని, రామగిరి, కమాన్పూర్, అలాగే రామగుండం కాన్స్టిట్యున్సీలోని అంతర్గాం, తర్వాత పాలకుర్తి, ధర్మారం మండలంలోని ధర్మారం మండలం, ఇలా 7 కలిసి ఒక ఫేస్ పెట్టడం జరిగింది. అలాగే సెకండ్ ఫేజ్ పెద్దపల్లి కాన్స్టిట్యున్సీలోని 6 మండలాలు పెట్టారు. 13 మండలాలకు 137 ఎంపీటీసీలకు గాను 13 జడ్పీటీసీలకు గాను భారతీయ జనతా పార్టీ పెద్దపల్లి జిల్లాలో కైవసం చేసేందుకు ప్రయత్నాలు సన్నాహం అవుతున్నాయి. భారతీయ జనతా పార్టీ పెద్దపల్లి జిల్లాను జడ్పీటీసీ కైవసం చేసుకుంటుంది, జడ్పీ చైర్మన్ కైవసం చేసుకుంటుంది. ఇది మీరు పక్కా రాసి పెట్టుకోండి. గత ప్రభుత్వాలు చూసిరు, గత 70 సంవత్సరాలలో కాంగ్రెస్ పరిపాలన చూసిరు. తర్వాత 10 సంవత్సరాల్లో తెలంగాణ వచ్చిన కానీ 10 సంవత్సరాలు టీఆర్ఎస్ పరిపాలన చూసిరు. మళ్ళీ ఇప్పుడు మోసపోయి 420 హామీలు ఇచ్చిన ఇవాళ కాంగ్రెస్ మళ్ళా యథావిధిగా మళ్ళా గద్దె పత్త చెప్తా ఉన్నది.